నేను చెప్పే ప్రతి వీడియో మీ వరకు రావాలి కదా, అలా రావాలంటే మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా. చేసుకున్నారు కదా, వీడియోలోకి వెళ్ళిపోదాం. అందరికీ నమస్కారం, నేను మీ లక్ష్మీ నాగరాజు. ఈరోజు వీడియోలో డూపాంట్ వారి పెక్సలాన్ గురించి తెలుసుకుందాం. మొదటిగా దీనిలో కెమికల్ కాంపోజిషన్. దీనిలో ట్రైఫ్లూమెజోపైరిమ్ టెన్ పర్సెంట్ ఎస్సి అంటే సస్పెన్షన్ కాన్సన్ట్రేషన్లో ఉంటుంది. రెండు మోడ్ ఆఫ్ యాక్షన్, ఇది ఎలా పనిచేస్తుంది. ఇది స్ప్రే చేసినప్పుడు దీనికి ఉన్న చొచ్చుకుపోయే స్వభావం వలన ఆకు మీద పడిన వెంటనే ఇది ఆకు మొత్తం వ్యాపించి ఆకులోకి చొచ్చుకుపోయి నిరంతరం ఆకుల యొక్క కణజాలంలో తిరుగుతూ ఉంటుంది. ఇది ఎక్కువగా వరిలో వచ్చు బ్రౌన్ ప్లాంట్ హాపర్ అంటే ఎక్కువగా సుడిదోమ మరియు గోధుమ రంగు దోమల మీద చాలా బాగా పనిచేస్తుంది. ఇది స్ప్రే చేసిన తర్వాత దోమలు ఆకు యొక్క రసాన్ని పీల్చిన వెంటనే దోమని ఆహారం తీసుకోకుండా ఆపేస్తుంది ఈ మందు. దీనిని నాటు వేసిన దగ్గర నుంచి నలభై ఐదు నుంచి అరవై రోజుల లోపు ఒకసారి మాత్రమే పిచికారీ చేసుకోవాలి. పెక్సలాన్ పిచికారీ చేసిన రోజు నుండి ఇరవై ఒక్క రోజుల వరకు పనిచేస్తుంది. దీనినే లాంగ్ డ్యూరేషన్ కంట్రోల్ అంటారు. దీనిని ఏ ఏ పంటల్లో ఉపయోగిస్తారో తెలుసుకుందాం. పెక్సలాన్ను కేవలం వరిలో మాత్రమే ఉపయోగిస్తారు. ఉపయోగించే మోతాదు ఎకరానికి తొంభై నాలుగు ఎంఎల్ మందుని వంద నుంచి నూట ఇరవై లీటర్ల నీటికి కలిపి స్ప్రే చేసుకోవాలి. పెక్సలాన్ మార్కెట్లో తొంభై నాలుగు ఎంఎల్, రెండు వందల ముప్పై ఐదు ఎంఎల్, నాలుగు వందల డెబ్బై ఎంఎల్, తొమ్మిది వందల నలభై ఎంఎల్ రూపంలో అందుబాటులో ఉంటుంది. దీని ధర ఎకరానికి పదిహేను వందల యాభై రూపాయల నుండి మొదలవుతుంది. అంటే ధర ప్రాంతాన్ని బట్టి కొంత మార్పులు ఉండవచ్చు. ఈ వీడియో మీకు ఉపయోగకరమైనదిగా భావిస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి తోటి రైతులకు షేర్ చేయండి. మా తరువాతి వీడియో కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.